పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక సినిమాలకు బ్రేక్ వేస్తున్నాడు. హరిహర వీరమల్లు షూటింగ్తో బిజీ అన్నారు. ఇంతలోనే పవర్ఫుల్ బ్రేక్ అనేస్తున్నారు. ఇందులో ఏది నిజమనే మ్యాటరే ఫ్యాన్స్ని కంగారు పెట్టేలా చేస్తోంది. అయితే పవన్ ఇక సినిమాలకు బ్రేక్ వేయటం ఫైనల్ అయింది. కాకపోతే ఈ కథలో చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటి? Have a look.
Pawan కళ్యాణ్తో హరీష్ శంకర్ సినిమా ఆగిపోయిందన్నారు. తీరా చూస్తే తనొక్కడిదే కాదు, పవన్ చేయాల్సిన అన్ని సినిమాలు ఆగేలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ పొలిటికల్ రూట్లోనే బిజీ కాబోతున్నాడట. పూర్తిగా కాదు కానీ కొంతకాలం సినిమాలకు బ్రేక్ వేస్తున్నాడట. ఆల్రెడీ నిర్మాతలకు పవన్ సమాచారం ఇచ్చాడని కూడా ప్రచారం జరుగుతోంది. పవన్ సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టినట్టేనట. తను తీసుకున్న అడ్వాన్స్లని కూడా పవన్ తిరిగిచ్చేందుకు రెడీ అయ్యాడట. అయితే హరిహర వీరమల్లు మాత్రం పవన్ పూర్తి చేస్తాడట. ఆల్రెడీ సగం పూర్తయిన ప్రాజెక్టుని మధ్యలో వదలకుండా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి పొలిటికల్ జర్నీతో బిజీ అవుతాడట. నిజానికి పవన్ పార్టీ పెట్టే టైంలో అజ్ఞాతవాసి వచ్చింది. ఆ తర్వాత పవన్ సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టాడు. ఆ తర్వాతే కొంత గ్యాప్ తర్వాత పవన్ మళ్లీ ఫిల్మ్ ఎంట్రీ ఇచ్చాడు. ఇప్పుడు అచ్చంగా అదే జరగబోతోందట. పవన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సినిమాలు చేయకపోవచ్చట. ఇది తెలిసే సురేందర్ రెడ్డి తన ప్లాన్ చేసిన పవన్ ప్రాజెక్టు మీద ఆశలు వదులుకున్నాడు. హరీష్ శంకర్ మాత్రం భవదీయుడు భగత్ సింగ్ కోసం ఇంకా ట్రై చేస్తున్నాడు. తమిళ్ మూవీ వినోదయం సీతం రీమేక్ కూడా పక్కకు వెళ్లిపోయిందట. ఇక పవన్ తో సాహో ఫేమ్ సుజిత్ ప్లాన్ చేసిన మూవీ కూడా రెండు వేల ఇరవై నాలుగు తర్వాతే పట్టాలెక్కుతుందట. సో ఎలా చూసినా పవన్ సినీ జర్నీకి తాత్కాలికంగా బ్రేకులు పడతాయనే సూచనలు కనిపిస్తున్నాయి. పవన్ సినిమాలకు టెంపరీగా బ్రేక్ పడ్డా హరిహర వీరమల్లుకు వచ్చిన ఇబ్బందేం లేదట. ఈ ప్రాజెక్టు పూర్తి చేసి సమ్మర్లో లేదంటే దసరాకు దండెత్తి ఆ తర్వాత సినిమాలకు బ్రేక్ వేస్తాడట. సో ఎలా చూసినా రెండు వేల ఇరవై నాలుగు వరకు పవన్ సినిమాలుండవు. ఆలోగా అంటే మాత్రం హరిహర వీరమల్లునే పవన్ చివరి మూవీ అంటున్నారు.